Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాలకి రాహువు మృగశిర నక్షత్రం రెండవ పాదం వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే రాహువు మిథున రాశిలో నుంచి తన ఉచ్చక్షేత్రమైనటువంటి వృషభ రాశిలోకి ప్రవేశించి సంచరించటం జరుగుతోంది. ఇది దాదాపుగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ దాకా ఈ సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ రాహువు వృషభ రాశిలో, అలాగే కేతువు ధనుసు రాశిలో నుంచి జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం వృశ్చిక రాశిలోకి ప్రవేశించి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ రాహుకేతువుల యొక్క ఉచ్చస్థాన సంచార ఫలితం పన్నెండు రాశుల మీద ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడంలో భాగంగా ఇప్పుడు makara rasi వారి మీద ఈ రాహుకేతువుల యొక్క ఉచ్చస్థాన ప్రభావం ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. makara rasi అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని makara rasi కింద పరిగణిస్తాం. సహజంగానే గత కొన్ని సంవత్సరాలుగా makara rasi వాళ్ళు ఏలినాటి శనితో చాలా బాధలు పడుతున్నారు. అటువంటి ఏలినాటి శనితో బాధలు పడేటువంటి ఈ makara rasi వాళ్ళకి ఈ రాహువు యొక్క ఉచ్చస్థితి మంచి ఒక శుభవార్త లాంటిదని చెప్పి చెప్పవచ్చు. కారణం ఏంటంటే మిగతా గ్రహాల కన్నా రాహువు స్వతంత్రించి యోగాన్నివ్వగలిగిన మహాబలవంతుడు. ఇది ఎందుకు ప్రత్యేకించి చెప్పడం జరుగుతోందంటే చాలామంది సిద్ధాంతులు పండితులు అనుకునేటువంటి విషయం ఏంటంటే రాహుకేతువులు ఛాయాగ్రహాలు, వాటి నుంచి పెద్ద ఫలితాలు ఉండవు, వాటి నుంచి పెద్ద ఫలితాలను ఎక్స్పెక్ట్ చేయవద్దు అని చెప్తారు. కానీ ఇది నిజం కాదు. రాహువు ఎంత బలవంతుడో ఎంత గొప్పవాడో తెలియాలంటే రాహువు యొక్క జన్మ వృత్తాంతం కొద్దిగా తెలియాలి. అది మీకు రెండు మూడు ముక్కల్లో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. కశ్యప మహర్షికి సింహికకి జన్మించినటువంటి రాక్షసాంశలో జన్మించినటువంటి ఈ రాహువు క్షీరసాగర మథన సమయంలో దేవతల్ని మోసగించి అమృతం తాగాడు.
అమృతం తాగడం వలన మరణం లేకుండా పోయింది. ఇది గమనించినటువంటి విష్ణువు సుదర్శన చక్రంతో రాహువు యొక్క తలని ఖండించడం జరుగుతుంది. ఈ తలని ఖండించినప్పటికీ కూడా అమృతం తాగటం వల్ల రాహువుకి మరణం రాలేదు. ఆ తర్వాత రాహువు అనేక సంవత్సరాలు తపస్సు చేసి గ్రహకారకత్వాన్ని పొందాడు, సర్పగ్రహంగా మారాడు. మారి పన్నెండు రాశుల జీవ జీవరాశి మీద అంటే మనుషుల మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించడం అనేటువంటిది జరిగింది. ఇక్కడ మనం ఈ కథలో చిన్న విషయాన్ని గమనించినట్లయితే రాహు అనేటువంటి వాడు రాక్షసుడు, క్రూరగ్రహం, ఇబ్బంది పెడతాడు. కానీ రాహువు అమృతం తాగాడు, అమృత యోగం ఇవ్వగలడు. అంతేకాకుండా మనం మన చుట్టుపక్కల వాళ్ళలో కొద్ది మందిని కనుక గమనించినట్లయితే అంతకు ముందు రోజు రాత్రి వరకు ఎందుకు పనికిరాడు, వీడు వేస్ట్ ఫెలో అని తిట్టినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాడు కూడా జాతకంలో రాహుగ్రహ ఉచ్చస్థితి వలన అనుకూల స్థితి గనక ఉండేటట్లయితే ఓవర్ నైట్ ధనవంతులైపోవటం, లాటరీస్ రీత్యా కానీ స్పెక్యులేషన్స్ రీత్యా కానీ ఆర్థికంగా చాలా తీవ్రంగా బలపడటం అనేటువంటిది ఎంతోమంది జాతకాల్లో జీవితాల్లో మనం గమనించటం జరిగింది. నిన్న మొన్నటి దాకా కౌన్సిలర్గా పోటీ చేయని వాడు కూడా ఈ రోజున సడన్గా ఓవర్ నైట్ ఎమ్మెల్యేగా ఎంపీగా పదవులు పొంది చక్కటి రాజయోగాన్ని అనుభవిస్తున్నారు అని అంటే ఇది కేవలం రాహుగ్రహం యొక్క గొప్పతనం. అంటే ఈ రాహు ఇంత గొప్పవాడు తెలియచేయటం కోసం ఈ ఉదాహరణలన్నీ కూడా మీకు తెలియజేయటం జరిగింది. అటువంటి రాహువు తన ఉచ్చక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఈ రాహుకేతువుల్లో విశేషం ఏంటంటే రాహువు తల, కేతువు మొండెం. ఇంకా విచిత్రమైన విషయం ఏంటంటే దాదాపుగా ఈ రాహుకేతువుల యొక్క సంచారంలో గొప్ప విశేషం ఏంటంటే రాహు చెడు చేస్తే కేతువు మంచి చేస్తాడు. కారణం ఏంటంటే ఆ స్థానాల్లో వాళ్ళు ఉండటం. ఇక్కడ ఈ మకర రాశి వాళ్ళకి విషయానికి వచ్చేటట్లయితే మకర రాశి వాళ్ళకి పంచమ స్థానంలో రాహువు, పదకొండవ స్థానంలో కేతువు ఉంటున్నాడు. అయినప్పటికీ కూడా వీళ్ళిద్దరికీ ఉచ్చక్షేత్రాలు అవటం వలన ఎవరైతే మకర రాశి వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి మంచి వివాహ యోగ్యమైన కాలాన్ని తీసుకొచ్చేటువంటి స్థితి ఈ రాహు యొక్క ఉచ్చస్థితి. అంటే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ లోపల మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే వివాహ ప్రయత్నాలు చేసేటట్లయితే వాళ్ళకి వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సహజ సర్పగ్రహమైనటువంటి రాహువు సంతాన ప్రాప్తిని కలిగించేటువంటి అవకాశం కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ఈ లాభస్థానంలో ఉన్నటువంటి కేతువు లాభంలో పాపగ్రహం ఉండటం మంచి యోగం గనక ఈ కేతువు యొక్క శుభ ఫలితాలన్నీ కూడా మకర రాశి వాళ్ళకి వస్తాయి. మోక్షకారకుడైనటువంటి కేతువు చక్కటి పుణ్యక్షేత్ర సందర్శనని ఇవ్వగలుగుతాడు. అలాగే గంగా స్నాన ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. అంతేకాకుండా శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేసేటటువంటి పరిస్థితి కూడా కల్పిస్తాడు. అయాచితంగా అనుకోకుండా ఏదో ఒక రూపంలో వాళ్ళ వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల రీత్యా ఆర్థికంగా ఆకస్మికంగా ఎంతో కొంత ధనాన్ని, ఎంతో కొంత ఆర్థిక లాభాన్ని makara rasi వాళ్ళకి అందజేసేటువంటి పరిస్థితి ఈ కేతు యొక్క గ్రహస్థితి అని చెప్పవచ్చు. ఇకపోతే పంచమ స్థానంలో రాహువు సంచరించడం వలన సహజ పాపగ్రహం అని ఇందాక చెప్పుకున్నాం. ఈ సహజ పాపత్వం వలన రాహువు సంతాన రీత్యా కొన్ని చిక్కులు ఏర్పరుస్తాడు. సంతానంలో ఒకళ్ళకి బ్రహ్మాండమైనటువంటి ఉచ్చస్థితి, ఒకళ్ళకి కొద్దిపాటి అనారోగ్య పరిస్థితులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, కొద్దిపాటి సమస్యలు కానీ కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఒక వ్యక్తికి ఇద్దరు లేదా ముగ్గురు సంతానం ఉన్నప్పుడు కొద్దిమంది బాగుంటారు, ఒకళ్ళిద్దరు కొద్దిగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇవి ఈ రెండు రకాల ఫలితాలని పంచమ స్థానంలో ఉండి రాహు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇక గతంలో చేసినటువంటి రుణాలను తీర్చుకోగలుగుతారు. అలాగే ఈ పంచమ స్థానంలో మంత్రస్థానంలో రాహు ఉండటం వలన చక్కటి ఇష్టదేవత దర్శనం లభిస్తుంది. ఇక్కడ రాహు యొక్క బలీయమైన స్థితి వలన ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ మిగతా గ్రహాలన్నీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకంలో వ్యతిరేక ఫలితాల్లో ఉన్న ఈ రాహుకేతువుల్లో ఒక్కళ్ళు గొప్ప స్థానంలో ఉన్న అంత అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళు కోరుకున్నటువంటి గమ్యాన్ని చేరేటువంటి పరిస్థితి makara rasi వాళ్ళకి కలుగజేస్తాడు. ఇక ఈ makara రాశిలో ఉన్నటువంటి ఏ రంగాల వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఫైనాన్షియర్స్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ వీళ్ళందరికీ కూడా ఈ రాహుకేతువుల యొక్క సంచారం ఆర్థికంగా లాభాన్ని కలుగజేస్తుంది. ఎవరైతే కోర్టు కేసులు అలాగే మధ్యవర్తి పరిష్కారాల కోసం వెళ్ళేటువంటి వాళ్ళకి రెండు వేల ఇరవై ఒకటిలో కనుక వాళ్ళు తీర్పులు వచ్చేటట్లుగా చూసుకునేటట్లయితే, అలాగే పరిష్కారం రెండు వేల ఇరవై ఒకటిలో జరిగేటట్లుగా చూసుకునేటట్లయితే మంచి పాజిటివ్ రిజల్ట్స్ని makara rasi వాళ్ళు పొందగలుగుతారు. ఇక స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి వాళ్ళందరూ కూడా ఆర్థిక పురోగతి సాధిస్తారు. నూతన గృహ వాహనాలని కొనుగోలు చేసుకోగలుగుతారు. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఉద్యోగ స్థాయికి తగినట్లుగా ఆర్థిక లాభాలని పొందగలుగుతారు. అనుకున్న ప్రదేశాలకి ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేయించుకోగలుగుతారు. కాకపోతే గ్రహాలన్నీ సవ్యంగా తిరుగుతాయి, రాహుకేతువులు మాత్రం అపసవ్యంగా తిరుగుతారు. ఇటువంటి స్థితి వలన వీళ్ళకి అనుకున్న ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ రావాలన్నా, ప్రమోషన్స్ రావాలన్నా makara rasi వాళ్ళకి ముందు కొద్దిగా ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం, కొంతమంది తమతో పాటు పనిచేసేటువంటి శత్రువులు కాస్త ఇబ్బంది పెట్టడం అనేటువంటిది ఈ ఉద్యోగస్తుల విషయంలో జరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్, వస్త్ర వ్యాపారులందరికీ కూడా రొటేషన్ బాగుంటుంది. కానీ పూర్తి స్థాయిలో లాభాలని కళ్ళ చూడాలి అంటే మాత్రం రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు దాకా ఆగక తప్పనిసరి పరిస్థితి గోచరిస్తోంది. సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు, సోషల్ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రాహుకేతువుల యొక్క స్థితి అత్యద్భుతమైన అవకాశం. మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోగలుగుతారు. వాళ్ళ వాళ్ళ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధించగలుగుతారు. మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొద్దిపాటి జనాగ్రహం అనేటువంటిది రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరు దాకా కలుగుతుంది. ఆ తర్వాత రాహువు యొక్క స్థితి వల్ల మరలా వాళ్ళు పోగొట్టుకున్న పాత చరిష్మాని పొందగలుగుతారు. ఇకపోతే మకర రాశిలో ఉన్నటువంటి రైతులకి మినుములు, అలసందలు, అలాగే సిరిధాన్యాలు, ఎర్రటి ధాన్యాలు వేసేటట్లయితే మంచి లాభసాటి వ్యవసాయం అనేటువంటిది జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఒకటిలో రైతులు వ్యవసాయ రంగం రీత్యా కొద్దిపాటి లాభాలని పొందగలుగుతారు. కారణం ఏంటంటే వ్యవసాయ రంగం ఎప్పుడూ నష్టమైనటువంటి భావన ఏర్పడింది. కానీ ఆ భావన అనేటువంటిది తప్పు అనేటువంటి విషయం ఈ రెండు వేల ఇరవై ఒకటిలో మకర రాశి రైతులకు అర్థమయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, విదేశాలతో వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కానీ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ తర్వాత వాళ్ళు కోరుకున్నటువంటి ఎయిమ్ పొజిషన్ అంటే టార్గెట్ ఏదైతే ఉంటుందో, వాళ్ళ గోల్ ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళు ఖచ్చితంగా రీచ్ కాగలుగుతారు. ఆర్థికంగా మంచి బలోపేతం కాగలుగుతారు. గతంలో ఉద్యోగాలు పోయినా కూడా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఐదో తారీఖు నుంచి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు కోరుకున్న స్థాయి ఉద్యోగాలు వాళ్ళకి లభించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ రాహుకేతువుల స్థితి వలన మకర రాశి వాళ్ళకి కొద్దిపాటి ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు ఏంటంటే ఆరోగ్యరీత్యా మోకాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, నడుం నొప్పి, మెడ నొప్పి వంటి కీళ్ళ సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, ఈఎన్టీ సమస్యలు, అలాగే చెవి ముక్కు గొంతు సమస్యలు, డస్ట్ అలర్జీస్ ఇటువంటివి కొద్దిగా ఈ రాహుకేతు గ్రహ సంచారం వలన ఈ మకర రాశి వాళ్ళకి కొద్దిపాటి అనారోగ్యాలు ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. జీవిత భాగస్వామి రీత్యా కొద్ది అనుకోని మాట పట్టింపులు వస్తాయి. సంతానానికి మకర రాశి వాళ్ళకి అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గతంలో చేసినటువంటి అప్పుల్ని తీర్చగలుగుతారు. సోదర వర్గం, ముఖ్యంగా జ్యేష్ఠ భ్రాతలు ఎవరైతే ఉంటారో, అంటే అన్నయ్యలు అక్కయ్యలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి యోగాన్ని వీళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది.
కనుక కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నాయి కనుక ఈ రాహు యొక్క చెడ్డ ఫలితాలని తొలగించుకోవాలంటే నేను చెప్పేటువంటి పరిహారాలని పాటిస్తే ఖచ్చితంగా రాహు యొక్క చెడ్డ ఫలితాలు పోయి ఉచ్చస్థానంలో ఉన్నటువంటి మంచి ఫలితాలని తప్పకుండా makara rasi వాళ్ళు పొందగలుగుతారు. వాటిల్లో మొదటగా మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో కానీ, విజయవాడ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో కానీ మెరూన్ కలర్ కుంకుమతో అర్చన చేయించి ఆ కుంకుమని నిత్యం గనక నుదుటిన ధరించేటట్లయితే రాహువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఒక్కసారి రాహువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తే makara rasi వాళ్ళకి ఏలినాటి శని ఉన్నప్పటికీ మిగతా గ్రహ బాధలు ఉన్నప్పటికీ కూడా మంచి ఉచ్చస్థితికి తప్పకుండా చేరగలుగుతారు. అలాగే makara rasi వాళ్ళు రాహుకాల దీపారాధన చేయండి. ఇంకా ఈ రాహు యొక్క అనుగ్రహం కోసం మినుముతో వండినటువంటి గారెలని పశుపక్షాదులకి పెట్టడం కానీ, అలాగే పది మందికి పంచిపెట్టడం కానీ చేసేటట్లయితే రాహుగ్రహ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కేతువు యొక్క అనుగ్రహం చాలా బాగుంది. కేవలం రాహుకి మాత్రం రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రాహు యొక్క అనుగ్రహం కోసం ప్రతి శనివారం మీ దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో రాహు సర్పగ్రహం గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో మంగళవారం అభిషేకం చేయించండి. ఇలా పద్దెనిమిది మంగళవారాలు చేయించేటట్లయితే మీరు కోరుకున్నటువంటి పరిస్థితి, మీరు కోరుకున్నటువంటి కోరిక, మీరు కావాలనుకున్న యోగం, రీచ్ అవ్వాలనుకున్నటువంటి టార్గెట్ ఖచ్చితంగా రీచ్ కాగలుగుతారు. ఇది సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు వరకు ఉన్నటువంటి ఈ సమయంలో నేను చెప్పేటువంటి పరిహారాలు చేయగలిగితే రాహు యొక్క సంపూర్ణ అనుగ్రహం వలన పూర్తి స్థాయి శుభ ఫలితాలని, కోరిన కోరికల్ని తీర్చుకోగలిగిన స్థితి స్పష్టంగా గోచరిస్తుంది. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి makara rasi వాళ్ళందరూ మంచి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.